చదవండి.
కాగా మేము ఆయన కోరి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేయకొనవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాము.
అపోస్తలుడైన పౌలు కొరింథీలో ఉన్న సంఘమునకు, దేవుని ప్రజలకు ఈ పత్రిక రాస్తూ, మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాము అంటున్నాడు. ఒక విశ్వాసి, ఒక దేవుని బిడ్డ ప్రభు నమ్ముకొని రక్షణ పొందాడు, బాప్తిసం చేసుకున్నారు, సంఘంలో చేర్చబడ్డారు అంటే అది దేవుని కృప. దేవుడు కృప మనకు ఇవ్వకపోతే మనం ఎవ్వరము కూడా రక్షించబడే వాళ్ళం కాదు. మనం ఎవ్వరం కూడా ప్రభు దగ్గరికి వచ్చే వాళ్ళం కాదు. మనం రక్షించబడ్డామంటే దేవుడు మనకు కృప అనుగ్రహించాడు. ఆ కృపను మనము స్వీకరించాం, అంటే విశ్వాసం ద్వారా కృపను పొందుకున్నాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం, 5వ వచనంలో, 5వ వచనం,
ఆయనను దేవుడు
అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
చచ్చిన
కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. అలాగే 8వ వచనంలో కూడా మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. చూసారా, మనకు రక్షణ ఎలా వచ్చిందంటే కృపచేత రక్షింపబడి ఉన్నారు అని 5వ వచనంలో అంటే, 8వ వచనంలో విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. చూసారా, దేవుడి కృప మనకు ఇవ్వబడినప్పుడు ఆ కృప ప్రభు అయిన యేసుక్రీస్తే. కృప యేసుక్రీస్తే. యోహాను శుభవార్త మొదటి అధ్యాయము 17వ వచనంలో, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
కృపయు సత్యము యేసుక్రీస్తు ద్వారా
చూసారా, కృప అంటే యేసుక్రీస్తే. యేసు ప్రభు ద్వారా ఈ కృప కలిగింది. కాబట్టి కృపను పొందుకున్న మనము దాన్ని వ్యర్థము చేసుకొనవద్దు అంటున్నాడు పౌలు గారు. అంటే కృపను వ్యర్థం చేసుకునే అవకాశం ఉంది. వ్యర్థం చేసుకోవటం అంటే పాడు చేసుకోవటం. ఇది ఎలా ఉంటుందంటే, మరి తల్లిదండ్రులు ఆస్తి సంపాదించి ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యం సంపాదించి పిల్లల చేతికి ఇస్తే కొంతమంది దాన్ని పోగొట్టుకొని ఇలా చెప్తూ ఉంటారు, మా తల్లిదండ్రులు మాకు చాలా ఆస్తి ఇచ్చారు, ఐశ్వర్యం ఇచ్చారు, అంతస్తులు ఇచ్చారు, కానీ దాన్ని ఏది మేము మిగలబెట్టుకోలేకపోయాము, దాన్ని ఏది కాపాడుకోలేకపోయాము అంటూ ఉంటారు. చూసారా? అంటే ఆస్తిని పొందటం గొప్ప కాదు, దాన్ని కాపాడుకోవటం గొప్ప విషయం. కాబట్టి కృప అన్నది మనకు దేవుడిచ్చిన ఆస్తిపాస్తు, మనుషులు లోకంలో ఉన్న ఆస్తిపాస్తుల కంటే కూడా ఈ కృప అన్నది చాలా గొప్పది, విలువైనది. కృపను వ్యర్థం చేసుకునే అవకాశం మరి ఎప్పుడు ఉంటుంది మనకంటే, మనము చిన్న పిల్లల్లాగా ఉంటే కృపను వ్యర్థం చేసుకుంటాం. కృపను మనము సద్వినియోగపరచుకోవాలంటే మనము ఆత్మీయంగా ఎదిగిన పిల్లల్లాగా ఉండాలి. ఒక చిన్న పిల్లవాడికి ఒక 100 రూపాయల నోటు, ఒక 500 నోటు రూపాయలు ఇస్తే పాలు తాగే పిల్లోనికి ఏం చేస్తాడు? దాన్ని భద్రంగా మరుచుకొని పర్సులో పెట్టుకొని జేబులో పెట్టుకుంటాడు. చేయడు అట్లా. ఏం చేస్తాడు? చింపేస్తాడు. ఎందుకు చింపేస్తున్నాడు? అది కృప అన్నది, కృప ద్వారా రక్షింపబడ్డమన్నది కొత్తగా జన్మించిన ఒక శిశువును పోలి ఉన్నదన్నమాట. అందుకనే రక్షణ పొందడాన్ని తిరిగి జన్మించడం అంటాడు యేసు ప్రభు. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనంలో, ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యమును చూడడు అన్నాడు. అంటే కొత్తగా జన్మించాలి. రక్షణ అన్నది కొత్త జన్మ లాంటిది అనమాట, కొత్తగా జన్మించటం లాంటిది, అప్పుడే పుట్టిన శిశువు లాంటిది. అప్పుడే పుట్టిన శిశువు అలాగే ఉంటే లాభం లేదు, వారు ఎదగాల. ఎదగటానికి ఏం చేయాలా, ఎదగటానికి ఏం అవసరము అన్నది మనం చూస్తే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం చూడండి. పేతురు మొదటి పత్రిక
దయాళుడని
2:1, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని కొరతగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాలవలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
మీరు సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాని కొత్తగా వారై ఎదుగు ఆ పాలను
చూడండి, రక్షణ పొందిన వారు ఏం కావాలి? రక్షణ విషయంలో ఎదగాల. రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము అంటే ఆత్మ విషయంలో మన ఆత్మ రక్షించబడింది. మరి ఆత్మీయంగా రక్షింపబడిన ప్రతి విశ్వాసి ఎదగాల. శిశువులాగా ఉంటే సరిపోదు. శిశువు ఎదగటానికి ఏం కావాలా? శిశువు పుడతానే శిశువుకి ఏమిస్తారు? కూల్ డ్రింక్స్ ఇస్తారా? థమ్సప్ బాటలు ఇవన్నీ ఇస్తారా? పుట్టిన శిశువుకి ఏమిస్తారు? పాలు. ఏ పాలు? తల్లి పాలు ఇస్తారు కదా. పుట్టిన బిడ్డకు తల్లి పాలు ఎందుకు అవసరము? శిశువు ఎదుగుదల తల్లి పాల వలన ఉంది. కనీసం 6 మాసాలు కేవలం పాలు మాత్రమే ఆ బిడ్డకు తాపుతూ ఉంటారు. ఏ ఆహారం కూడా తినిపించరు 6 మాసాలు. కాబట్టి పాలు అన్నది ఎందుకంటే ఎదుగుదల నిమిత్తం. అలాగే విశ్వాసి కూడా రక్షించబడిన వ్యక్తి ఎదుగు నిమిత్తము మనకు కూడా పాలు ఇవ్వబడ్డాయి. దాన్ని ఏమన్నాడు అంటే నిర్మలమైన వాక్యమును పాల వలన. చూసారా, నిర్మలమైన వాక్యమనే పాలు విశ్వాసకి ఇవ్వబడ్డాయి. ఎందుకు ఈ వాక్యమనే పాలను దేవుడు మనకి ఇస్తున్నా అంటే రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము పాలను అపేక్షించండి. పుట్టిన బిడ్డ తల్లి పాల కోసం ఎన్నిసార్లు ఏడుస్తుంటుందో, తల్లి తనకు తానుగా పాలు ఇవ్వటం కంటే ఎప్పుడు ఇస్తుంది పాలు? ఏడ్చినప్పుడే ఇస్తుంది. ఏడవకుండా బిడ్డకు పాలిస్తుంది ఆ తల్లి. ఇదిగో అంటే ఆ బిడ్డకు ఏం కావాలి? ఆకలి వేసినప్పుడు ఏడుస్తుంది పాల కోసం. రక్షించబడిన వ్యక్తి వాక్యం కొరకు ఆకలి కొని ఉండాల. ఈరోజు చాలామందిలో ఈ ఆకలి లేదు, వాక్యం లేదు. అందువల్ల ఏమైపోతారంటే వారు రక్షణ విషయంలో ఎదగకోకుండా ఎప్పటికీ కూడా ఇంకా శిశువుల్లాగా ఉంటారు. శిశువు అంటే ఏమీ తెలియని పరిస్థితి. ఈరోజు కూడా చాలామంది బాప్తిసం పొందిన వాళ్ళకి చాలామందికి ప్రార్థన రాదు, పాటలు రావు, ఆరాధన రాదు, సాక్ష్యం చెప్పడం రాదు, సువార్త చెప్పడం రాదు, ఏమీ రాదు. నోట్లో ఏలు పెట్టుకునే పసిపాపల్లాగా ఉంటారు. ఎన్నేళ్ళైంది బాప్తీసం తీసుకొని? ఎన్నేళ్ళైంది నువ్వు మందిరానికి రాబట్టి? ఎందుకు ఎదుగుదల లేదు? వాక్యాన్ని ఆపేక్షించటం లేదు, వాక్యాన్ని కోరుకోవటం లేదు. వాక్యాన్ని బాగా వినాలా, బాగా తినాలా, జీర్ణం చేసుకోవాలా.
చాలామంది రక్షణ పొందే వరకు, బాప్తీసం పొందే వరకు బాగా వస్తారు మందిరానికి. బాప్తీసం పొందినాకనే తగ్గుతుంది, తగ్గిస్తారు. ఎందుకంటే చాలే, బాప్తీసం ఉంటే చాలే పరలోకం పోతాం అనుకుంటూ ఉంటారు. పరలోకం పోవాలంటే రేపు ప్రభు పెండ్లి పీటల పక్కన కూర్చోవాలి మనం. అక్కడ పోయి ఎవరికన్నా చిన్నపిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తారా అంటే మైనర్లకు పెళ్ళిళ్ళు చేయరు, నేరం చిన్నపిల్లలకి. రేపు మనం కూడా రక్షించబడి చిన్న పిల్లలుగా ఉంటే పెళ్లిపీటల పక్కన ప్రభు పక్కన కూర్చుంటామా? ఏమీ తెలియని అమాయకుల్లాగా ఉంటే ఎవరు కూర్చోగలరు అంటే వయస్సు వచ్చిన వారు. అందుకే పరమగీత గ్రంథంలో ఆ మాట ఉంటుంది, మాకు ఒక చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకనూ వయస్సు రాలేదు, వివాహ కాలము వచ్చినప్పుడు దాని విషయమై మేము ఏమి చేయదుము అని మాట మనం చూస్తాం. వివాహ కాలం ప్రభు అయిన యేసుక్రీస్తు రెండో రాకడ. మరి ఆ వివాహ సమయమున ఆయన పక్కన మనం కూర్చోవాలంటే పసిపిల్లల్లాగా ఉంటే సరిపోదు. పసిపిల్లలు వివాహానికి పనికిరారు. మనం రెండోసారి ప్రభు వస్తున్నప్పుడు వివాహ మహోత్సవమునకు సంఘము ఎత్తబడుతుంది. అందుకే సంఘాన్ని దేవుడు ఇక్కడ సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి కృప ఎప్పుడు వ్యర్థం చేసుకుంటారంటే ధనము కానీ ఆస్తి కానీ ఎప్పుడు మనిషి వ్యర్థం ఏమి తెలియకపోతే, పసిపిల్లలుగా ఉంటే, మూర్ఖత్వంలో ఉంటే, అజ్ఞానంలో ఉంటే వాళ్ళు పాడు చేసుకుంటారు. పెద్దలు అంటే అర్థం ఏంటంటే బుద్ధి వచ్చిన వారు అని అర్థం. పెద్దలంటే ఎవరు? ఊరికనే గాడిదలాగా పెరిగిన వాళ్ళు కాదు. అందుకని అంటారు కొందరు గాడిదలాగా పెరిగినాడు ఇది బుద్ధి లేదంటారు. గాడిదలాగా శరీరం పెరగటం కాదు పెద్దలంటే. పెద్దలంటే బుద్ధి వచ్చిన వారు అని అర్థం. బుద్ధి వచ్చినవాడు దేన్నైనా కూడా దుర్వినియోగం చేయడు, సద్వినియోగం చేస్తాడు. పెద్దవారికి ఒక 500 నోటు ఇవ్వండి, విసిరి పారేయడు, చింపేయడు, కానీ భద్రంగా దాన్ని దేనికి వాడాలో అది వాడతాడు. అంటే దేవుని కృపను మనం సద్వినియోగం చేసుకోవాలంటే ఆత్మీయ ఎదుగుదల మనకు అవసరము అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఆత్మీయ ఎదుగుదల మనకు కావాలి, ఆత్మీయ పరిపక్వత కావాలి. కృపను నిర్లక్ష్యం చేయకూడదు, కృపను చులకనగా చూడకూడదు. ప్రియులారా, రక్షణ పొందుకున్న మనము మన దృష్టిలో కృప అన్నది చాలా అమూల్యమైనదిగా ఉండాలి.
ఒక ముసలామె ఊరు బయట ఒంటరిగా నివసిస్తూ ఉంది. ఇంటిలో ఒక దొంగ వచ్చాడు. ఆమె ముక్కుల్లో చెవుల్లో బంగారు నగలు ఉన్నాయి. అడిగాడు దొంగ, ఏ ముసలామె ఇస్తావా సంపమంటావా అని. నేను ప్రాణం పోయినా ఇవ్వనని గట్టిగా ముక్కు చెవులు పట్టుకుంటే ముక్కు చెవులు కోసేసి అవి బంగారు నగలు ఎత్తుకొని పోయినంట. ఆమెను చంపేసి, వృద్ధురాల్ని హత్య చేసి. అంటే ఆమె బంగారుని ఎంతగా ప్రేమించిందంటే తన ప్రాణం కంటే ఎక్కువగా బంగారును ప్రేమించింది. ప్రాణం పోగొట్టుకుంది బంగారు కోసం. బంగారు కంటే ఘనమైనది, విలువైనది దేవుని కృప. బంగారు పోతే సంపాదించుకోవచ్చు, కృప పోతే పరలోకం లేదు. కృప లేకపోతే సమాధానం లేదు, కృప లేకపోతే శాంతి లేదు, కృప లేకపోతే నెమ్మది లేదు, కృప లేకపోతే బ్రతకలేము. కాబట్టి కృప చాలా విలువైంది, దీన్ని పోగొట్టుకోకూడదు. అందుకని కృపను పొందుకున్నాము, దాన్ని పోగొట్టుకోకుండా చూసుకోవాలా. హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 15వ వచనం నుండి చదువుకుందాం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 15 నుండి,
మీలో ఎవడైనను దేవుని పొందకుండా తప్పిపోవునేమో, చేదైన ఏదైనను మొలచి కలవరపరచుట అనేకులు అపవిత్రులైపోదురేమో.
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనను మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదికినను మారు మనస్సు పొందని అవకాశము దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు. చూసారా, హెబ్రీ గ్రంథకర్త కూడా చెప్తున్నాడు, మీలో ఎవడైనను, యేసు ప్రభువుని నమ్ముకున్న మనలో, రక్షణ పొందిన మనలో, బాప్తిసం పొందుకున్న మనలో ఎవడైనను, ఎవడైనా అంటే ఎవరైనా సరే కృపను పొందకుండా తప్పిపోవునేమో, కృపను పోగొట్టుకుంటావేమో, జాగ్రత్త అని హెచ్చరిక చేస్తున్నాడు. దానికి ఒక ఉదాహరణకు ఒక వ్యక్తిని చూపిస్తున్నాడు. ఆ వ్యక్తి పేరు ఏశావు. ఏశావు దేవుడి కృప వలన తన తండ్రి ఇస్సాకుకు జ్యేష్ఠుడుగా పుట్టే అవకాశం దేవుడిచ్చినాడు. దేవుడు జ్యేష్ఠుడుగా ఏశావు పుట్టడం అన్నది దేవుని కృప.
తమ్ముడు యాకోబు కాళ్ళతో వెనకలు పట్టుకొని లాగుతున్నాడు, నేను ముందు పోవాలా నీకంటే అని. అయినా కూడా ఏశావే ముందుకు వచ్చినాడంటే దేవుని కృప. మరి దేవుని కృప ద్వారా జ్యేష్ఠుడైనటువంటి ఏశావు ఒకరోజు ఆకలితో ఇంటికి వచ్చాడు. తమ్ముడు వంట చేస్తున్నాడు ఇంటిలో. ఆ ఎర్ర ఎర్రగా ఉన్న దానిలో నాకు కొంచెం ఆహారం దయచేసి పెట్టమని అడిగితే, నీ జ్యేష్ఠత్వపు హక్కును నాకు ఇస్తే పెడతానన్నాడు. ఎవరికి కావాలి, నేను ఆకలితో చచ్చిపోతున్నాను, తీసుకో, నాకు కూర వంట అన్నం పెట్టు అన్నాడు. ఒక్క పూట కూటి కోసము తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్నటువంటి భ్రష్టుడు వ్యభిచారి అంట. అంటే దేవుడు తాను అమ్మివేసింది కేవలం జ్యేష్ఠత్వం కాదు, దేవుని కృపను కూడా. దేవుని కృపను తోసేశాడు, దేవుని కృపను వద్దన్నాడు, దేవుని కృపను నిర్లక్ష్యం చేశాడు, అమ్మేసుకున్నాడు. ఆ పూట అన్నం తిన్నాడు. తర్వాత ఒకరోజు తెలిసి వచ్చింది తాను ఏం పోగొట్టుకున్నాడో. ఎప్పుడైతే అమ్మేసుకున్నాడో ఏశావు, ఈ దీవెనలన్నీ యాకోబు మీదకి వెళ్ళిపోయినాయి. తండ్రి ఇస్సాకు ఎవరిని ఆశీర్వదించినాడు? యాకోబును ఆశీర్వదించాడు. కారణం అప్పటికే జ్యేష్ఠత్వం హక్కు యాకోబు పొందుకున్నాడు కదా. కాబట్టి యాకోబుకు జ్యేష్ఠ ఆశీర్వాదాలు రావడం న్యాయమే. ఎందుకంటే అతడు అమ్మేసుకున్నాడు, ఇతడు తీసుకున్నాడు, కొనుక్కున్నాడు. అతడు పోగొట్టుకున్నాడు, ఇతడు సంపాదించుకున్నాడు. ఆశీర్వాదాలన్నీ యాకోబు తల మీదకి వచ్చినాయి. ఒకరోజు తాను ఏం పోగొట్టుకున్నాడో తెలిసి వచ్చింది. ఒకరోజు ఏడుస్తున్నాడు ఏశావు, వల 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 ఏడ్చాడు, అయ్యో నేను ఎంత పని చేశాను, ఒక్క పూట కూటి కోసం కక్కుర్తి పడ్డానే, దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను తృణీకరించానే. అది ఉండింటే ఆ కృప, ఆ జ్యేష్ఠత్వం నాకు ఉండింటే నేను పెద్దవాడిగాను, తండ్రి యొక్క ఆశీర్వాదాలు దీవెన పొందినవాడిగాను నేను ఎంతో వర్ధిల్లేవాడిని కదా, నేను అన్ని పోగొట్టుకొని ఏమీ లేనివాడిని అయిపోయానే అని చాలా ఏడ్చి దానికోసం వెతికినాడంట. కానీ అవకాశము దొరకక విసర్జింపబడ్డాడంట. ఈరోజు ఒకప్పుడు కృపను పొందుకున్నవారు, అంటే ఒకప్పుడు రక్షణ పొందుకున్నవారు ఈరోజు మందిరంలో లేరు. దేవుడు వారిని రావద్దన్నాడా? లేదు. వస్తుంటే ఎవరైనా వద్దన్నారా? లేదు. కారణం, వాళ్ళ ఆ కృపను నిర్లక్ష్యం చేసినప్పుడు వాళ్ళ హృదయాలు కఠినమైపోయాయి, శాపగ్రస్తులైపోతున్నారు, భ్రష్టులైపోతున్నారు. వ్యభిచారైనా భ్రష్టుడైనా అనే మాట ఏశావుకు ఉపయోగించినప్పుడు మనమేం అతులతులం కాదు. రక్షణ పొందుకున్న వారు కూడా స్వభావ సిద్ధంగా ఈరోజు చాలామంది భ్రష్టత్వంలో జీవిస్తూ ఉన్నారు.
కృపను కాళ్ళ కింద త్రొక్కుతున్నారు, వ్యర్థం చేస్తున్నారు. ఒక తాగుబోతు భార్య అన్నం పెడితే ఆ పెట్టిన అన్నాన్ని కాళ్ళతో తంతాడు, లేక తొక్కుతాడు కాళ్ళతో. కారణం ఏమిటంటే వాడు పాపమనే మత్తులో ఉన్నాడు. ఈరోజు పాపమనే మత్తులో ఉన్నవారికి, లోకమనే మత్తులో ఉన్నవారికి దేవుని కృప విలువ తెలియడంలే. ఓ రోజు తెలుస్తుంది. ఎప్పుడో తెలుసా? కైపు దిగే రోజు వస్తుంది. తాగినోడు ఎప్పుడు కైపులో ఉండలేడు. కైపు దిగే సమయము వస్తుంది. కైపు దిగినప్పుడు చూసుకుంటాడు. తాగుడు మత్తులో వాడు ఏం చేస్తుండో కనపడదు పిల్లరా. అయితే అప్పటికి వాని జీవితంలో ఎంత నష్టపోయాడో అన్నది ఎవరో తెలుస్తుంది. అందుకనే కృపను నిర్లక్ష్యం చేయొద్దు, కృపను పోగొట్టుకోవద్దు, కృపను వ్యర్థం చేసుకోవద్దు అంటూ పౌలు గారు చెప్తున్నారు ప్రియులారా. ఎంతోమందికి లేదు ఈ కృప, దేవుడు నీకు నాకు మనకి ఇచ్చినాడు. అందుకనే పౌలు గారు ఒక మాట అంటాడు, గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం, నేను దేవుని కృపను నిరర్థకము చేయను.
నేను దేవుని కృపను నిరర్థకము చేయను. నీతి ధర్మశాస్త్రము వలన
చాలండి. నేను దేవుని కృపను నిరర్థకము చేయను అంటున్నాడు పౌలు గారు. పౌలు గారు రక్షింపబడటం అన్నది దేవుని కృప. ఎందుకంటే ఒకప్పుడు ఆయన సౌలు, ఎంత దుర్మార్గుడు, ఎంత మరి హింసకుడు, హానికరుడైనటువంటి సౌలు రక్షించబడ్డామంటే దేవుని కృప అంతే. ఆయన మంచితనం వల్ల కాదు, నీతి వల్ల కాదు, కేవలం కృప. ఆ కృప పొందుకున్నటువంటి సౌలు దాన్ని ఏమంటాడంటే, నేను దేవుని కృపను నిరర్థకము చేయను, దాన్ని నేను వ్యర్థం చేయను, దాన్ని పనికి రాకుండా చేయను, దాన్ని నేను సద్వినియోగపరుచుకుంటాను అంటాడు. ఈరోజు మన జీవితంలో కృపకు అర్థం ఉందా? కృపను అర్థం చేసుకొని మనం జీవించగలుగుతున్నామా? ఒక దినం మనం ఈ లోకంలో బ్రతుకుతున్నామంటే దేవుని కృప. ఈరోజు క్షేమంగా ఉన్నామంటే దేవుని కృప. ఎందుకు ఈ కృప చూపించాడు దేవుడు? దేవుని కృపను మర్చిపోకూడదు, దేవుని కృపను విడిచిపెట్టకూడదు, దేవుని కృపకు దూరము కాకూడదు, దేవుని కృపలో నిలిచి ఉండాలి. అందుకనే పేతురు కూడా ఈ మాట అంటాడు. పేతురు భక్తుడు, మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము, మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 12వ వచనము.
మిమ్ము తెప్పించు.
ఇదియే దేవుని సత్యమైన కృప
ఇది ఏ దేవుని సత్యమైన కృప అని సాక్ష్యము చెప్పుచు సంక్షేపముగా రాసి మీకు నమ్మకమైన సహోదరుడని నేను ఎంచిన సిల్వాను చేత దీనిని పంపుచున్నాను.
అని సంక్షేపము వ్రాసి మీకు నమ్మకమైన సహోదరుడని సిల్వాను చేత
ఈ సత్యకృపలో నిలకడగా. చూసారా, పేతురు భక్తుడుగా అంటాడు, ఇది ఏ దేవుని సత్యమైన కృప అంటే దేవుని వాక్యము సత్యమైన కృప, దేవుడిచ్చిన రక్షణ సత్యమైన కృప. ఈ సత్యమైన కృప, ఈ సత్యకృపలో నిలకడగా ఉండుడి. ఎక్కడ నిలబడి ఉండాలా? సారాయింగడి ముందర కాదు, సినిమా హాల్ ముందర కాదు, పేకాట ఆడే చోట కాదు, వ్యభిచారం జరుగుతున్న చోట కాదు, అబద్ధాలు, దొంగతనాలు, కలహాలు కూడున్న చోట కాదు. అందుకని కీర్తన 1:1లో దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండక. మరి ఎక్కడుండాలా? సత్యకృపలో నిలకడగా ఉండండి, క్రీస్తునందు నిలిచి ఉండండి. ఈరోజు కృపలో మనం నిలబడ్డామా? కృపను కలిగి ఉన్నామా? కృపను కలిగి ఉంటే, అందుకనే కీర్తనల గ్రంథంలో అంటాడు భక్తుడు, నేను నీ కృపను బట్టి ఆనందభరితుడనైతే అంటాడు. ఆయన కృపను బట్టి ఆనందిస్తున్నాడంట భక్తుడు. ప్రభువా, నాకెంత కృప ఇచ్చావు ప్రభువా, ఏ యోగ్యత ఏ అర్హత లేని నన్ను, పనికిరాని నన్ను, నీచునైన నన్ను ఎన్నుకున్నావు, రక్షించినావు, నీ బిడ్డగా చేసుకున్నావు, నీ సన్నిధిలో నాకు స్థానం ఇచ్చావు, స్థలం ఇచ్చావు, నీకు స్తోత్రమని ఎంతగా గానం చేస్తూ ప్రభుని ఆరాధిస్తున్నాడో. కాబట్టి ప్రియులారా, ఈ కృపను పొందకుండా తప్పిపోవునేమో అని జాగ్రత్తగా చూసుకోండి అంటాడు. దేవుని కృపను వ్యర్థము చేయకూడని బతిమాలుకుంటున్నాడంట. తల్లిదండ్రులు ఆస్తిపాస్తులు సంపాదించి పిల్లలకి ఎందుకు ఇస్తారు? బాగుపడ్డానికా, చెడిపోవడానికా? తల్లిదండ్రులు ఇచ్చినది తీసుకొని వాడు తాగుబోతూ తిరుగుబోతూ అయితే తల్లిదండ్రులు సంతోషపడతారా? ఎంత బాధపడతారో కదా. అరే, నేను ఇది ఎంత నీకు ఇవ్వటానికి ఎంత కష్టపడ్డానురా, రెక్కలు ముక్కలు చేసుకొని చెమట గార్చి రక్తం గార్చి ఇది సంపాదించి నీ చేతిలో పెట్టాను, దీన్ని ఎందుకు నీ చేతిలో పెడుతున్నాను? నువ్వు బాగుపడ్డానికి, దీన్ని సద్వినియోగం చేసుకోవాలా, నువ్వు మంచిగా బతకాలా, అందుకే నేను నీకు ఇస్తున్నానని తల్లిదండ్రులు ఆశపడితే దానికి వ్యతిరేకంగా మనిషి ప్రవర్తిస్తే తల్లిదండ్రులు ఎంత బాధపడతారు కదా. అలాగూ దేవుడు కూడా ఆస్తిపాస్తుల కంటే విలువైన దేవుని కృప మనకి ఇచ్చినప్పుడు దాన్ని పాడు చేసుకుంటే, వ్యర్థం చేసుకుంటే దేవుడు బాధపడ్డా? ఈరోజు కృప పొందుకున్నాను అన్న జ్ఞానం కూడా లేకుండా కృపలేని జీవితం జీవిస్తున్నారు చాలామంది.
కృప లేకపోతే, కృపను అనుభవించకపోతే మనం ఎట్లుంటామంటే శాంతి ఉండదు, నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, ఆనందం ఉండదు, సంతోషం ఉండదు. ఏమండి, ఒకటే బాధ, ఒకటే ఏడుపు. అది ఎందుకు బ్రతుకుతున్నాం కూడా తెలియదు ఆ బ్రతుకు, కృపలేని బ్రతుకు. కాబట్టి ఈ కృపను మీరు పొందుకున్నారు, దీన్ని వ్యర్థం చేసుకోవద్దండి, దీన్ని కాపాడుకోండి, దీన్ని భద్రపరుచుకోండి, దీంట్లో నిలబడి ఉండండి, ఈ కృపలో ఎదగండి అని చెప్తున్నాడు. కాబట్టి కృపను ఎవరు సద్వినియోగం చేసుకుంటారంటే చిన్న పిల్లలు ఆస్తిని పాడు చేసినట్టుగా ఆత్మీయంగా ఎదగని వారు దాన్ని పాడు చేస్తారు. నీళ్ళల్లో దిగి నేను సచ్చే వరకు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నిన్ను విడిచిపెట్టనని, నీకోసమే బతుకుతానని, నీకు సాక్షిగా ఉంటానని ప్రమాణం చేయడం చేస్తారు. కానీ దాన్ని నిలబెట్టుకునేవారుగా ఉన్నారా? ఏ శ్రమ రాకుండానే మందిరానికి మానుకుంటున్నావే, ఏ శ్రమ రాకుండానే దేవుని దగ్గర లేవే నువ్వు. రేపొద్దున శ్రమ వచ్చినప్పుడు కంటికి కూడా కనపడరు, కంటికి కూడా కనపడరు. కాబట్టి దేవుని కృప మనములో నిలబడాలంటే మనం ఆత్మీయంగా ఎదిగిన వారిగా ఉండాలి. ఆత్మీయంగా ఎదిగిన వారిగా ఉండాలి. ఆత్మీయంగా ఎదిగితే దాని విలువ మనకు తెలుస్తుంది. అందుకని వాక్యం బాగా వినాల, వాక్యం బాగా చదవాల. వాక్యం వినటమే కాదు, దాన్ని పాటించాలి జీవితంలో. చెప్పడమే కాదు, చెయ్యాలి మన జీవితంలో, చెయ్యాలి మన జీవితంలో. చాలామంది సాక్ష్యాలు చెప్తారు, నన్ను దేవుడు కాపాడినాడు, నా రోగాన్ని బాగు చేసినాడు, నన్ను ప్రమాదం నుండి విడిపించాడు. ఎందుకు కాపాడినాడు, ఎందుకు నిన్ను బాగు చేసినాడు? సాక్ష్యం చెప్తే సరిపోతుందా? నిన్ను ఆ రోజు మట్టిలో కలిపేసింటే, ఆ రోగం వచ్చినప్పుడు, ఆ ప్రమాదం వచ్చినప్పుడు నువ్వు చచ్చిపోయి ఉంటే ఎందుకు బ్రతికించినాడు దేవుడు అంటే, నీవు తనకు సాక్షిగా ఉండాలి, దేవుని సన్నిధిలో ఉండాలి, లోకంలో తిరగటం కాదు. పక్షులు పగలంతా సంచారం, దేశ సంచారం చేసినా సాయంత్రం చీకటి పడగానే ఎక్కడికి వస్తాయి? ఎక్కడికి వస్తాయి? తమ తమ గూటికి వెళ్తాయి. మనం పగులంతా పనిచేసుకున్నా మనకు సాయంకాలం ప్రార్థన ఉన్నా కూడా మందిరానికి రారు, దేవుని ఇల్లు గుర్తుకు రాదు.
కొంతమందికి కొన్ని సామెతలు ఉన్నాయి. ఏంటంటే కడుపే కైలాసము, ఇల్లే స్వర్గం అంటారు. కడుపు ఇల్లు తప్ప ఏరేది అది కనపడదు. దేవుని మందిరం కనపడదు, దేవుని సన్నిధి కనపడదు. రేపు ఇలాగే ఉంటే రేపు చచ్చిపోయే రోజు పరలోకం కనపడదు. ఏం కనపడదు? పరలోకం కూడా కనపడదు ఆ రోజు. మళ్ళీ ఈ లోకమే కనపడుతుంది, మళ్ళా ఇదే కనపడతా ఉంటుంది. నా బిడ్డలు, నా ఆస్తి ఇంత సంపాదించు కదరా, ఇదంతా ఈడే ఉంది కదరా అని మళ్ళా ఆలోచనలు ఇక్కడే ఉంటాయి, అక్కడికి పో, అక్కడే ఉండదు. కాబట్టి ప్రియులారా, దేవుని కృపను మనం సద్వినియోగం చేసుకొని దేవుని కృపలో నిలిచి ఉండి ప్రభు రాకడకు సిద్ధపడాల. ఈ కృప మనకు ఎలా వచ్చిందో తెలుసా? యేసు ప్రభు ఎన్నో దెబ్బలు తింటే వచ్చింది. యేసయ్య తన రక్తమంతా కార్చితే వచ్చింది. ఆయన మన కోసం ప్రాణం పెడితే ఈ కృప వచ్చింది. ఆయన మన కోసం చనిపోయి తిరిగి లేచితే ఈ కృప వచ్చింది. ఊరికనే రాలే, ఊరికనే రాలే. అందుకనే తల్లిదండ్రులను సన్మానించడం చెప్తే తల్లిదండ్రులు మనల్ని కన్నారు, మనల్ని పెంచడానికి ఎంత ప్రయాసపడ్డారన్నది ఎప్పుడు గుర్తుపెట్టుకుంటే తల్లిదండ్రులను పిల్లలు గౌరవిస్తారు. అది మర్చిపోతే ఏ తల్లి కన్నదో ఆ తల్లినే కాలుతో తంతాడు కొడుకు కూతురు. ఎందుకంటే మర్చిపోయారు. తల్లి కన్నది, తల్లి పెంచింది మర్చిపోతే తల్లినే కొడతారు, తిడతారు, బూతులు మాట్లాడతారు. కానీ అది గుర్తు పెట్టుకునేవాడు మాత్రం ఎప్పుడు గౌరవిస్తాడు. యేసయ్య మనల్ని రక్షించాడు, కృప చూపించాడంటే ఎంత బాధపడ్డాడు, ఎంత రక్తం కార్చాడు, ఎంతగా ప్రాణం పెట్టాడు, ఇది మనం గుర్తుపెట్టుకుంటే మనం ఎప్పుడూ ఆయన కృపను మర్చిపోము, విడిచిపోము. ఎప్పుడూ ఆయన కృపను మనం గౌరవిస్తాం, ఘనపరుస్తాం, ఆయన కోసం ఈ లోకంలో జీవిస్తాం. మరి విన్న వాక్యం ద్వారా మనం అలాగ తీర్మానం తీసుకున్నాం. అట్టి కృప దేవుడు మనకందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి అందరూ.